శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం భగవద్గీతలో ఆరో అధ్యాయంలో ఇరవై ఒకటవ శ్లోకం నుంచి మనం స్మరణం చేసుకుందాం. ముందుగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇరవై ఒకటవ శ్లోకం ఏమిటి అంటే సుఖమాత్యంతికం సుఖమాత్యంతికం యత్త యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం సుఖమాత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితచ్చలతి తత్వతః. రెండవసారి సుఖమాత్యంతికం సుఖమాత్యంతికం యత్తద్బుద్ధిగ్రాహ్యమతీంద్రియం వేత్తి యత్ర న చైవాయం స్థితచ్చలతి తత్వతః. అంటే ఇక్కడ ఏమిటంటే బాహ్య సుఖాలు ఇంద్రియాలతో అనుభవిస్తూ ఉంటాం. ఈ సుఖం మనసుతో అనుభవిస్తాం, నిర్మలమైనటువంటి బుద్ధితో అనుభవిస్తాం. మనస్సు బుద్ధి నిర్మలంగా ఉంటే పరమానందం అనుభవించడానికి యోగ్యత అంటే యోగ్యత లభిస్తుంది. ఈ సుఖం ఎక్కడి నుంచి రావాలి? బుద్ధి నుండి రావాలి. బుద్ధిగ్రాహ్యం అని అన్నారు ఇక్కడ. బుద్ధి అంటే జ్ఞానం అని కూడా అని అర్థం. అంటే సుఖం బయట ప్రపంచంలో దొరికే వస్తువుల వలన మానవుల వలన కాకుండా మనలో ఉండేటువంటి ఆత్మజ్ఞానం వల్ల కలగాలి అని అర్థం. అతీంద్రియం అంటే ఇంద్రియాలకు అతీతమైనది, ఇంద్రియ సుఖాల కంటే గొప్పది. అంటే మనకి ఇష్టం వచ్చినవి తినడం వలన, ఇష్టం వచ్చినటువంటి చూడటం వలన, వినడం వలన, తాకడం వలన, మాట్లాడటం వలన కలిగే ఆనందం అది కేవలం లో అంటే తాత్కాలిక ఆనందం. ఇంద్రియ సుఖాలతో కాలక్షేపం చేసేవారికి ఈ ఆత్మానందం గురించి తెలిసే అవకాశం ఉండదు. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, విద్యాభ్యాసం చేస్తున్నా, ఏ పని చేస్తున్నా మనసు బుద్ధి ఆత్మానందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. ఇరవై రెండవ శ్లోకం. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో నా దుఃఖేన గురూణాపి విచాల్యతే. రెండవసారి యత్ యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః యస్మిన్ స్థితో నా దుఃఖేన గురా గురుణాపి విచాల్యతే. గురుణాపి విచాల్యతే అంటే ఏ లాభాన్ని పొందితే ఇతర లాభాలన్నీ కలిగినా పొందినా అంటే అధికం కాదో, ఏ లాభాన్ని పొందితే ఇతర ఇతరులైనటువంటి దుఃఖాలన్నీ ఎన్ని కలిగినా దుఃఖాన్ని చలించడం, అటువంటి లాభాన్ని దుఃఖరహిత స్థితిని కలుగుతుంది. అది అంటే మనకి కలలో ఎన్నో సుఖాలు అనుభవించినట్టు, కష్టాలు వచ్చేసినట్టు, ఏదో దుస్వప్నం వచ్చినట్టు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. తెల్లవారు చూస్తే ఏమి ఉండదు, కల చెదిరిపోతూ ఉంటుంది. ఇదే ప్రాపంచిక విషయాల వలన కష్టాలు వస్తే చిన్న కష్టమైనా దాన్ని పెద్దదిగా ఊహించుకుని తలకిందులు అవుతూ ఉంటాం. కానీ ఒకసారి ఆత్మానందం అనేది అనుభవంలోకి వస్తే ఇటువంటి దుఃఖాలు ఎన్ని వచ్చినా కూడా యోగి అనేవాడు ఏమాత్రం చలించడు. దీన్నే స్థితప్రజ్ఞత అంటారు. ఇరవై మూడవ శ్లోకం. తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగ అనిర్విణ్ణ చేతస. రెండోసారి తం విద్యా తం విద్యా దుఃఖ సంయోగ వియోగం యోగ సంజ్ఞితం స నిశ్చయేన యోక్తవ్యో యోగో అనిర్విణ్ణ చేతస. మనం సహజంగా ఆనంద స్వరూపులం, కానీ ఈ ప్రాపంచిక విషయాలలో లీనమైనటువంటి వివిధ ఎన్నో రకాలైనటువంటి దుఃఖాలను కొని తెచ్చుకుంటూ ఉంటాం. అంటే ధనం కానీ, ఆస్తి కానీ, పదవి కానీ రావడం పోవడం, బంధువులు, జనన మరణాలు, వీటి వలన సుఖాలు దుఃఖాలు కలగడం, మళ్ళా సుఖ దుఃఖాలు పోవడం, ఇవి ప్రపంచంలో సామాన్యంగా జరుగుతున్నటువంటి నిత్యకృత్యాలు, నిత్య సత్యాలు. కానీ ఒకసారి ఆత్మదర్శనం కలిగితే దుఃఖాలు రావడం పోవడం అనే మాట వినిపించదు. ఇది ఒక అలౌకికమైనటువంటి ఆనందం. ఇటువంటి స్థితి ఎవరికి దక్కుతుంది అంటే అరి అనిర్విణ్ణ చేతస అంటే కలత చెందనటువంటి మనస్సు కలిగినటువంటి వాడికి, ధీరోదాత్తుడు, నిశ్చయాత్మక బుద్ధి కలిగినటువంటి వాడు, పట్టుదల కలిగినటువంటి వాడు, సాధన చేసినప్పుడు ఎన్ని అవరోధాలు వచ్చినా కూడా పట్టిన పట్టు వీడని వాడు, నిరాశ నిస్పృహలు లేనివాడు, నిరాశావాదం విడిచిపెట్టిన వాడు, అటువంటి వాళ్ళకే దక్కుతుంది. ఇది ఇరవై నాలుగవ శ్లోకం. సంకల్ప ప్రభవాన్ కామాంస్త్యక్త్వా సర్వాన శేషతః సర్వా నశేషతః మనసై మనసైవేంద్రియగ్రామం వినయ వినియమ్యం సమంతతః. రెండోసారి సంకల్ప ప్రభవాన్ కామాంస్తక్త్యా కామాంస్త్యక్త్వా సర్వాన్ నశేషతః మనసైవేంద్రియగ్రామం మనసైవేంద్రియగ్రామం వినయమ్య వినియమ్య సమంతతః. సంకల్ప ప్రభవాన్ కామాన్ అంటే కోరికలు సంకల్పం నుండి ప్రభవిస్తాయి, అంటే పుడుతూ ఉంటాయి మనలో చెలరేగే కోరికలు అనే మొక్కలు, మనసులో మెదిలే సంకల్పాలు విత్తనాలు వంటివి ఇవి. కాబట్టి మొట్టమొదట సంకల్పాలు అనే విత్తనాలు నాశనం చేస్తే ఇది ఎలాగంటే మనసులో ఒక ఆలోచన మొదలైతే దాని గురించి పట్టించుకుంటే అది కోరికగా మారుతుంది. ఈ ఆలోచన మనం పట్టించుకోకపోతే ఆలోచన క్రమక్రమంగా ఆవిరి మళ్ళీ అదే ఆలోచన వస్తూ ఉంటుంది. ఈసారి కూడా దాని మొహం చూడకుండా ఉంటే చాలు, దానంతట అదే పోతుంది. అది ఇక్కడ తెలుసుకోవాల్సింది. సర్వాన్ అశేషత అంటే మనం సంకల్పించిన అన్ని కోరికలను ఏమాత్రం శేషం మిగలకుండా నాశనం చేయాలి. ఏవో నాలుగు కోరికలు మాత్రం విడిచిపెట్టి అంటే కుదరదు అంటే సర్వాన్ అశేషత అనే రెండు విశేషణాలు చెప్పారు ఇక్కడ. అంటే సకలమైనటువంటి కోరికలు ఏమాత్రం శేషం లేకుండా అని అర్థం. అది ఇరవై ఐదవ శ్లోకం. శనై శనైరుప శనైరుపరమేద్యుద్వా ధృతి ధృతి గృభీతయా ఆత్మసంస్థం ఆత్మసంస్థం మనఃకృత్వా నా కించిదపి చింతయేత్. రెండోసారి శనై శనైరుప శనైరు శనైరుప పర పరమేద్యుద్వా అంటే ఇక్కడ రెండింటిగా విడదీయాలి. శనైరుప శనైరుప పరమేద్బుద్వా, అలాగే రమేద్బుద్వా గృ ధృతి ధృతి గృభీతయా ఆత్మసంస్థం మనఃకృత్వా నా కించిదపి చింతయేత్. అంటే శనై శని అంటే మెల్లమెల్లగా అని, తనకు అధికారం ఉంది కదా అని అధికారిని అని అధికారుగాను బంట్రోతుని మనం కింద స్థాయి వాళ్ళని ఇష్టానుసారంగా తిట్టడం అవన్నీ చేస్తే కొంచెం ఇబ్బంది, వాడు వెంటనే వెళ్ళిపోతాడు. నెమ్మదిగా బుజ్జగించి చెబితే ఎంత కష్టమైన పనైనా చేస్తాడు. అదే మనం కసురుకుంటూ ఇష్టానుసారంగా చీవాట్లు పెడితే వాడు పరమ పని చేయడు. అలాగే ఇంట్లో కూడా పిల్లలతో పిల్లల విషయంలో కూడా అంతే. ఎక్కడ ఎప్పుడు ఎలా మెసలాలో అది దాన్ని తెలుసుకోవాలి. దాన్ని స్ట్రాటజీ అంటారు. వ్యూహాత్మకంగా మనం మెలగాలి. కోపం అవ్వవలసినప్పుడు అవ్వాలి, కోపం అవ్వకూడని సమయంలో అవ్వకూడదు. మనం అక్కడ తగ్గవలసినప్పుడు తగ్గాలి, పెరగ పెరగవలసినప్పుడు పెంచాలి. ఇది ఇరవై ఆరో శ్లోకం. యతో యతో నిచ్చరితి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమై నియమై తదాత్మ్యన్యేవ వశం నయేత్. రెండోసారి యతో యతో నిచ్చరితి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యై తదాత్మన్యేవ వసన్నయేత్. మరొక విషయం ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నది మనకి. ఏమిటి? మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు పారిపోతే మనకి చిక్కకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటే చంచలంగా ఉంటే ఏమి చేయాలి అనేది ఈ శ్లోకంలో మనకు చెప్తున్నది. ఒకసారి చేస్తే కుదిరే పని కాదు. మనకేమిటి అంటే తల్లి చేతికి చిక్కడు, చిక్కినట్టే చిక్కి పారిపోతూ ఉంటాడు. అటువంటి అల్లరివాడిని తల్లి పట్టుకుని సంకలో ఇరికించుకుని మంచి మాటలు చెబుతూ చందమామను చూపిస్తూ బుజ్జగిస్తూ అన్నం తినిపిస్తూ ఉంటుంది. అలాగే ఎప్పుడెప్పుడైతే మన మనసు మన మాట వినకుండా ప్రాపంచిక విషయాల పట్ల, విషయవాంఛల పట్ల కోరికల వెంట పరిగెడుతూ ఉంటుందో అప్పుడప్పుడు మన మనసుకు మంచి మాటలతో లాలించి బుజ్జగించి పట్టుకుని తీసుకొచ్చి మళ్ళీ మనం అదే స్థానంలో కూర్చోబె ఆత్మలో కూర్చోబెట్టాలి. ఇది ఒకసారి చేస్తే కుదిరేది కాదు. ఇది వినూత్నమైనటువంటి ప్రతిరోజు చేయవలసినటువంటి ప్రక్రియ ఇది.
ఇరవై ఏడవ శ్లోకం. ప్రశాంత మనసం హ్యేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. రెండు ఇరవై రెండోసారి ప్రశాంత మనసం హేనం యోగినం సుఖముత్తమం ఉపైతి శాంతరజసం బ్రహ్మభూతమకల్మషం. ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు, మనసులో ఎటువంటి దురాలోచనలు కల్మషాలు లేనటువంటి వాడు, రజోగుణంతో కలిగే వికారాలు లేనటువంటి వాడు, ఆత్మసాక్షాత్కారాన్ని పొందినవాడు అయినటువంటి యోగి ఉత్తమమైనటువంటి సుఖాన్ని పొందుతాడు. ధ్యానయోగం వల్ల కలిగే లోభం మరొకసారి ఇక్కడ చెప్తున్నారు. ఏమిటది? ఏ సుఖం కోసం, ప్రశాంతత కోసం పాకులాడుతున్నామో ఆ సుఖం ప్రశాంతత తమలోనే తమ ఆత్మలోనే ఉందని వారికి తెలియదు. దాన్ని అజ్ఞానము అని అంటారు. మొదటిది ప్రశాంతత. మనసు అంటే మనసుని ఎల్లప్పుడూ ఏదో ఒక ఆలోచనతో కాకుండా ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉండాలి అంటే సాత్విక ఆలోచనల్ని, సాత్విక గుణాన్ని పెంపొంది దాన్ని పెంచుకోవాలి. ఇది ఇరవై ఎనిమిదవ శ్లోకం. ఏమిటది? యజ్ఞన్నేవం సదా ఆత్మానం యోగి వ్యక్త విగత కల్మష సుఖేన బ్రహ్మ సంసర్ సంస్పర్శమత్యమత్యంతం సుఖమశ్నుతే. అంటే యజ్ఞన్నేవం సదా ఆత్మానం యోగి వితం విగత కల్మష సుఖేన బ్రహ్మ సంస్పర్శమత్యంతం సుఖమశ్నుతే. ఇంత కష్టపడి మనసులోంచి కల్మషాలన్నితో తీసేసి దాన్ని విగత కల్మషం చేసి మళ్ళా లాలించి బుజ్జగించి పట్టుకుని వచ్చి ఆత్మలో నిలిపితే ఏమిటవుతుంది అంటే బ్రహ్మ సంస్పర్శ కలుగుతుంది. అది అత్యంతం అంటే సుఖం అంటే అం అంతం లేనటువంటి సుఖాన్ని కలిగిస్తుంది. అంటే బ్రహ్మానందం సులభంగా లభించే ఉపాయం అని శ్రీకృష్ణ భగవంతుడు చెప్పాడు. భగవానుడు మొట్టమొదట మనసు మనసుని కల్మషరహితంగా చేయాలి అంటే మనసులో ఉండే దుర్గుణాలు, పాపపు ఆలోచనలు, దురాలోచనలు, కోరికలు, మనసులో చెలరేగే విపరీతమైనటువంటి భావనలు, వాటి వలన కలిగే రాగద్వేషాలు, కోపాన్ని సమూలంగా పోగొట్టుకోవాలి. ఇవన్నీ రజోగుణం తమోగుణం వలన వచ్చేవి కావు. కానీ ఆత్మతత్వం సత్వగుణ ప్రధానం, సత్వగుణం ఎక్కువగా ఉంటేనే కానీ ఆత్మసాక్షాత్కారం కలగదు. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇరవై తొమ్మిదవ శ్లోకం. సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శినః. రెండోసారి సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శినః. ఇటువంటి సాధన చేసి మళ్ళీ పరమసుఖాన్ని పొందినటువంటి యోగి ఈ అనంత విశ్వంలో ఉండే చరాచర జీవరాశుల పట్ల సమదృష్టి, సమానత్వాన్ని కలిగి ఉంటాడు. ఇది ఇక్కడ మనం ఏమిటంటే ఒకరికి మధ్య భేదభావాన్ని చూస్తాం. యోగి అందరినీ సమానంగా చూస్తాడు. బంగారాన్ని రాయిని రెండింటినీ సమానంగా చూస్తాడు. మనం గ్రాము బంగారాన్ని దాచిపెట్టుకుంటాం, కిలో బ ఉన్నటువంటి బరువున్న రాయిని వీధిలో విసిరేస్తాం. మనలో ఉండే ఈ భేదబుద్ధి మనలో అశాంతికి కారణం అవుతుంది. ఈ భేదబుద్ధి మనుషుల మధ్య ద్వేషానికి కారణం అవుతుంది. ఈ భేదబుద్ధి వన్యప్రాణులు వేటాడడానికి కారణం అవుతుంది. అడవుల్లో ఉన్న చెట్లని పరమాత్మను చూసేవాడు చెట్టును కొట్టడు.
జీవుల్ని చంపడు, ప్రకృతి సమతుల్యం దెబ్బతినదు. కాబట్టి ఈ శ్లోకంలో చెప్ప చెప్పబడినటువంటి సమదర్శనం అంటే అన్నిటి యందు భగవంతుణ్ణి చూడగలగడం. అది ముప్పయో శ్లోకం. యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయీ ప్రస్ మయీ పశ్యతి తస్యాహం నా ప్రణశ్యామి సచ మే నా ప్రణశ్యతి. రెండోసారి యోమాం పశ్యతి సర్వత్ర సర్వంచ మయీ పశ్యతి తస్యాహం నా ప్రణశ్యామి స చ మే నా ప్రణశ్యతి. ఈ శ్లోకంలో భూతాలు నన్ను నా యందు సకల భూతాలు చూస్తున్నాడు, అటువంటి వాటికి నేను కనపడకుండా ఉండను, అతడు నాకు నా కనపడకుండా పోడు. మనం ఇందులో ఏమిటంటే చిన్న మెలికుంది. కృతయుగం నాటి హిరణ్యకశిపుని దగ్గర నుంచి నేటి హేతు హేతువాదుల వరకు ఒకటే మాట, దేవుడు ఏడి ఎక్కడున్నాడు అంటే కనపడలేదే, నీకు కనపడితే చూపించు అని అడుగుతూ ఉంటారు. మరికొంతమంది భక్తులు స్వామీజీల్ని బాబాల్ని వాళ్లే దేవుళ్ళుగా భావించి మొక్కుతూ ఉంటారు. కానీ దేవుడు ఎవరికి కనిపిస్తాడు, దేవుడిని ఎవరు చూడగలరు అన్న విషయం ఇక్కడ చెప్తాడు మనకి భగ శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ. ఎవడైతే సకల చరాచర భూతాల్లో నన్ను చూస్తున్నాడో, నా యందే ఈ చరాచర జగత్తును దర్శిస్తున్నాడో వాడికి నేను కనపడతాను, వాడు నాకు కనపడతాడు. కాబట్టి దేవుణ్ణి చూడాలంటే ఈ స్థితికి చేరుకోవాలి. ఇది మనం దేవాలయాల దగ్గర కూర్చుని, విగ్రహాల దగ్గర కూర్చుని, విగ్రహాలకి చేసి అలంకారాల దగ్గర ఆగిపోతూ ఉంటాం. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడి కోసం ప్రయత్నం ప్రయత్నం చేయాలి అని బోధించడమే దేవాలయాల తాలూకా పరమార్థం. దేవుడు అనేది చూసే వస్తువు కాదు, దేవాలయాల విగ్రహం కాదు, అది ఒక అనుభూతి. భగవంతుడిని అనుభవించాలి, తాదాత్మ్యం చెందాలి. అందుకే భాగవతంలో నితాంత అపారభూతదేయ నువ్వు నాకు ప్రసాదించమని ఒక భక్తుడు భగవంతుని కోరితే అన్ని జీవుల్లో భగవంతుని చూడగలగాలి, పరమాత్మలోని అన్ని జీవరాశులు చూడగలగాలి. అంటే సృష్టి అంతా పరమాత్మమయం అనే భావనకి రావాలి. ఈ ప్రపంచంలో ఎన్నో ఆకారాలతో, పేర్లతో, రంగులతో మానవులు, జంతువులు, పక్షులు తిరుగుతున్నాయి. కానీ అన్నిటిలోని అంతర్లీనంగా ఒక చైతన్య స్వభావం ఉంది. యోగి అయిన వాడు పై పై ఆకారాలు, పేర్లు, రంగు కాకుండా లోపల ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శిస్తూ ఉంటాడు. సముద్రంలో ఎన్నో రకాలైనటువంటి ఆకారాలతో అలలు వస్తూ ఉంటాయి, కానీ అలల్లో ఉన్నది అంతా నీరే అని భావన రావాలి. కాబట్టి తస్య అంటే అతనికి అలా చూసేవాడికి, భావించేవాడికి అహం నేను నా ప్రణశ్యామి కనపడకుండా పోను, తప్పకుండా కనపడతాను అని అర్థం. అయ్యా ఇక్కడికి ఈ శ్లోకం సరి. ముప్పై ఒకటి నుంచి తర్వాత తెలుసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.